బలహీన వర్గాల వారు 7 దశాబ్దాలకు పైగా మేం ఎంతమంది ఉన్నామో మా లెక్క మాకు చెప్పండి అని అడుగుతున్నారు. ఉద్యోగాలు, రిజర్వేషన్స్లో మా వాటా మేం అడగాలంటే కనీసం మా లెక్క తేల్చండి అని అంటే వారి మొర ఆలకించిన వారే లేరు. అందుకే ప్రభుత్వం స్పష్టమైన చారిత్రాత్మక నిర్ణయం తీసుకుని సర్వే చేపట్టింది. రేపటి సమాజానికి ఇది ఒక దిక్సూచిలా మోడల్గా ఉండబోతోంది. ఇక నుంచి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలకు ఈ నివేదిక ఉపయోగపడాలంటూ పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పిస్తున్నాం. మొత్తం 56%కి పైగా ఉన్న బీసీలకు రాష్ట్రంలో సముచిత స్థానం, గౌరవం కల్పించాలని సభలో దీన్ని ప్రవేశపెట్టామని చెప్పారు. పాయల్ శంకర్ గారు మీకు అందించిన వివరాల ప్రతిలో 33వ పేజీ చూడండి. 2014లో ఓసీల జనాభా శాతం 21% అనుంది. ఇప్పుడు మేం చేయించిన సర్వేలో 15కి తగ్గితే అబద్ధాల సంఘం 21% అని ప్రచారం చేస్తోంది. మీరు కూడా ఓసీల శాతం పెరిగిందని, బీసీలు తగ్గారని అబద్ధాలు ఎలా చెప్తున్నారు? అలాగే 2014లో బీసీలు 51% 5 ఉంటే మా ప్రభుత్వం చేయించిన సర్వేలో 56.33% అని తేలింది. అంటే పెరిగినట్లా తగ్గినట్లా అంటూ ప్రశ్నించారు.